ఆర్థికంగా వెనుకబడినటువంటి భారతదేశంలోని ప్రజలకి ఇచ్చినటువంటి తాజా పది శాతం రిజర్వేషన్లు ఇక కార్యరూపంలోకి వచ్చినట్టు. ఇక మళ్ళీ న్యాయస్థానాలు, న్యాయ సమీక్షలు ఇవన్నీ జరిగేదాకైతే వీటిని ఇమ్మీడియట్గా ఆచరణలోకి పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఎలాగంటే ఇంతకుముందు ముస్లిం రిజర్వేషన్ల విషయంలో కూడా రాజశేఖర రెడ్డి ముందు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేసేసారు. చేసేసిన తర్వాత కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత దాంట్లో ఐదు శాతం నుంచి ఒక శాతం తగ్గించుకోవాల్సి వచ్చింది. ఆ మిగతా నాలుగు శాతంలో కులాలని కొన్ని చేర్చి దాన్ని తీయకుండా జాగ్రత్తగా అట్లాగే ఉంచేశారు. అదే సందర్భంలో గతంలో ఆ రిజర్వేషన్ కింద ప్రయోజనం పొందినటువంటి వాళ్ళని మాత్రం వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించడానికి వీల్లేదు, వాళ్ళని అలాగే కంటిన్యూ చేయమని కూడా ఆ రోజున న్యాయస్థానం ఉత్తర్వుల ద్వారా ఆ రోజున ఆ రిజర్వేషన్ పొందినటువంటి వాళ్ళు సెటిల్ అయిపోయారు, ఉద్యోగాలు కానీ చదువులు కానీ. ఇప్పుడు అదే విధంగా ఈబీసీ రిజర్వేషను ఉభయ సభల్లో కూడా ఆమోదం పొందింది. అకస్మాత్తుగా తెర మీదకి వచ్చి ఆ పైన ఆమోదం పొందింది. ఆమోదం పొందిన తర్వాత దానికి రాష్ట్రపతికి పంపించడం, రాష్ట్రపతి సంతకంతో గెజిట్ అయిపోయింది. ఇప్పుడు గెజిట్ అయిపోయిందంటే ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగాలన్నింటిలో అట్లాగే వివిధ రాష్ట్రాలకు పంపించేటువంటి వాటికి ఇది ఇంప్లిమెంట్ అవుతుంది. అంటే ఇప్పుడు రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేసేయచ్చు. చెయ్యము అన్నటువంటి వాళ్ళు ఎందుకనేటువంటిది కారణం తర్వాత రేపు పొద్దున అడుగుతారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఇక్కడ ఈబీసీ రిజర్వేషన్ల మీద ఈ లోపుగా అప్పుడే ఓ స్వచ్ఛంద సంస్థ పేరుతో దీని మీద పిటిషన్ వేయడం కూడా జరిగింది. ఇక మరొక అంశం ఇక్కడ కీలకం ఏంటంటే రిజర్వేషన్లు ఈ కేటగిరీ కింద ఇప్పుడు చేర్చుకున్నటువంటి వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించడానికి కుదరదు. ఆటోమేటిక్గా వాళ్ళ ఉద్యోగాలు కంటిన్యూ అవుతాయి, వాళ్ళ చదువులు కంటిన్యూ అవుతాయి, వాళ్ళ అడ్మిషన్స్ కంటిన్యూ అవుతాయి, వాళ్ళ వ్యవస్థ కంటిన్యూ అవుతుంది. దీంతోనే తాజాగా ఇది ఒకటి తెర మీదకి చర్చ మరొకసారి మొన్న కూడా నేను ప్రస్తావించాను. ఎనిమిది లక్షలు ఎందుకు పట్టారు, రెండున్నర లక్షలకే ఉంది కదా అనేది. ఎస్సీ ఎస్టీ బీసీల్లో ఎవరికి కూడా రెండున్నర లక్షల లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళకి రిజర్వేషన్లు లేవు. వంద కోట్ల రూపాయలు ఉన్నా సరే ఎస్సీ కొడుకు ఎస్సీనే, వాళ్ళకి అదే కేటగిరీ కింద వస్తుంది. ఐఏఎస్ ఎస్సీ ఐఏఎస్ కొడుకు మళ్ళీ ఎస్సీ కిందే ఎలిజిబుల్, మళ్ళీ ఐఏఎస్ వాళ్ళకి కూడా రిజర్వేషన్ వస్తుంది. ఐపీఎస్ ఎస్సీ ఎస్టీల కొడుకులు వాళ్ళు ఐపీఎస్లో వచ్చి కొడుకులైనా కూతురులైనా వాళ్ళకి ఆ రిజర్వేషన్ వర్తిస్తుంది. ఎస్సీ ఎస్టీలు బీసీలు ఆ రిజర్వేషన్ పొందుతున్నటువంటి వాళ్ళకి ఎక్కడా కూడా రెండున్నర లక్షల లోపు వాళ్ళకి అనేది ఎక్కడా లేదు. ఇది నెంబర్ వన్ గుర్తుంచుకోవాలి. ఇంకోటి ఎనిమిది లక్షలకు సంబంధించి రెండున్నర లక్షల ఇన్కమ్ ట్యాక్స్ ఎక్కడా, ఎనిమిది లక్షలు ఎక్కడా అనేది. రెండున్నర లక్షల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ ఇక్కడ ఎస్సీలు ఎస్టీలు బీసీలు వీళ్ళు రిజర్వేషన్ పొందుతున్న వాళ్ళు వాళ్ళు వంద కోట్లు ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలి. వాళ్ళు రిజర్వేషన్ పొందుతున్నారని ట్యాక్స్ ఏం వాళ్ళకి ఎగ్జామ్షన్ లేదు. వాళ్ళు వంద కోట్లు కూడా సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాజీ కాంగ్రెస్ నాయకుడు, ఇప్పుడు తెలుగుదేశం టీఆర్ఎస్ నాయకుడు అయిన వివేక్ ఎస్సీనే కదా, మరి ఆయన పన్ను కట్టట్లేదా? లేకపోతే వాళ్ళ సోదరులు పన్నులు కట్టట్లేదా? వ్యాపారాలు చేస్తున్నటువంటి ఎస్సీ నేతలు ఎవరు పన్నులు కట్టట్లేదా? ఈవెన్ మన ప్రసు మొన్నటిదాకా మంత్రిగా చేసి ఇప్పుడు జనసేనలో చేరినటువంటి కిషోర్ బాబు డబ్బులు కట్టట్లేదా? వాళ్ళందరూ కూడా పన్నులు కడుతున్నారు కదా. ఎస్సీ అని చెప్పి వాళ్ళకి ఏమైనా పన్ను మినహాయింపు ఇచ్చారా? ఇక్కడ ఎనిమిది లక్షల లోపు పెట్టడం తప్పు అంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎనిమిది లక్షల లోపు అనేటువంటి ఆదాయమే లేకపోతే కనుక, ఆ లెక్కే లేకపోతే మళ్ళీ దీనివల్ల ప్రయోజనం ఏముండదు. పేదలనేటువంటి వాళ్ళకి ప్రత్యేకించి ఈ ఈబీసీ కేటగిరీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ రిజర్వేషన్లు పొందనటువంటి వాళ్ళు. ఒక రకంగా చెప్పాలంటే మధ్యతరగతి ప్రజలు ఎక్కువగా. ఓ పక్కన కష్టం వచ్చినప్పుడు ఏడవాలేరు బయటికి వెళ్ళి, అదే సందర్భంలో కష్టం తీర్చుకోవడానికి తగినటువంటి వనరులు ఉండవు. ఇంకో పక్కన నెల ఈ ఈ లెక్కను చూసుకున్నప్పుడు నెలవారీ సంపాదన ఒక యాభై వేల రూపాయలు అరవై వేల రూపాయలు ఈ లెక్కలు వేసేస్తున్నారు అప్పుడే. దీనికి సంబంధించి ఎనిమిది లక్షలు చెప్పారంటే అరవై వేల రూపాయలు వచ్చేస్తుంది, పన్నెండు ఆరులు లెక్కేసేసుకుంటున్నాం ఇక్కడ దీని ప్రకారం చూస్తే అనేటువంటిది. ఇవాళ ఉన్నటువంటి మధ్యతరగతిలో ఒక అరవై వేలు డెబ్బై వేల రూపాయలు సంపాదిస్తున్నారు అనుకుందాం, ఎనిమిది లక్షలే సంపాదిస్తున్నారు అనుకుందాం, రెండున్నర లక్షల పైన దానికి పన్ను కట్టాలా, ఐదు శాతం ఒక చోట, పది శాతం ఒక చోట, పన్ను రూపంలో కొంత అమౌంట్ వెళ్ళిపోతుంది. అది కాకుండా ఇళ్లకి కిస్తీలు, అద్దెలు, అంటే అప్పు తీసుకుంటే కిస్తీలు, అప్పు తీసుకోపోతే అద్దెల రూపంలో వేలకు వేలు పోతున్నాయి. ఫీజులు ఒక కార్పొరేట్ కాలేజీలోనో కార్పొరేట్ స్కూల్స్లోనో చదివిస్తే ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు మినిమం వెళ్ళిపోతున్నాయి నెల ఏడాదికి ఒకసారి. అవి కాకుండా పుస్తకాలు, బట్టలు ఇవన్నీ చూసుకుంటే మినిమం అక్కడ రెండు లక్షల వరకు ఒక్క ఎడ్యుకేషన్ మీదనే వెళ్ళిపోతుంది. ఏ హాస్పిటలైజేషను అయితే ఇంకో రెండు లక్షల వరకు వెళ్ళిపోతుంది, మిగిలేది నాలుగు బతకాల. కాబట్టి ఇక్కడ ఆ సంపాదన వస్తే అందరూ బతికే, అక్కడ వెంటనే చాలా మంది అంతకంటే తక్కువ సంపాదన వస్తుంది. నిజమే, అంతకంటే తక్కువ సంపాదన వస్తున్నటువంటి వాళ్ళకే మొదటి ఉద్యోగం వస్తుంది. అంటే రెండున్నర నుంచి ఐదు లక్షల మధ్యలో సంపాదించే వాళ్ళకి మొదటి ఉద్యోగం వస్తుంది, ఏది ఈబీసీ కేటగిరీ కింద. ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షలు సంపాదించే వాళ్ళు తర్వాత ఉద్యోగం వస్తుంది. ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడైనా సరే వంద మంది అప్లై చేసుకుంటే వీళ్ళల్లో ఆర్థికంగా లెక్క చూసుకున్నప్పుడు అతి తక్కువ వచ్చే వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఆ తర్వాత ఒక్కొక్కరిని పెంచుకుంటారు. మనం ఎస్సీ రిజర్వేషన్లోనైనా ఒకళ్ళకి ఎస్సీ అయ్యుండి రిజర్వేషన్ కేటగిరీలో ఒకళ్ళకి యాభై మార్కులు వస్తే, ఒకళ్ళకి నలభై ఐదు మార్కులు వస్తే, ఒకళ్ళకి ముప్పై మార్కులు వస్తాయి. యాభై వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, తర్వాత ఇట్లా పెంచుకుంటూ వస్తారు. ఇది కామన్గా ఉండేటువంటి ఫినామినా. ఇక్కడ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక అనుమానం, ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేసేటువంటి వాళ్ళు, ఇంకోటి ఒక అసంతృప్తితో ఉండేటువంటి వాళ్ళు ఒకటి క్రియేట్ చేస్తారు. దానికే మనందరం గుడ్డెద్దు చేలో పడ్డట్టు అవునవునవును అని అంటే కనుక ఇట్లా మన చేత వంద మాటలు అవుననిపించేటువంటిది ఉంటుంది. మొట్టమొదటిసారి అది ఎన్నికల కోసము రాజకీయ ప్రయోజనాల కోసమే చేయొచ్చు, కానీ ఈ దేశంలో ఇది చేసే ధైర్యం ఎవరూ చేయలే. గతంలో పివి నరసింహారావు ఎలక్షన్లో ఓడిపోతారనేటువంటి సందర్భంలో ధైర్యం చేశారు, ఇప్పుడు ఓడిపోతారన్న సందర్భంలో ధైర్యం చేసి ఉండొచ్చు. కానీ ప్రజల వరకైతే అది ప్రయోజనం. న్యాయస్థానాల పరంగా ఉండేటువంటి సవాళ్లని ఫేస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంలో ఈబీసీలకు సంబంధించినంత వరకు ఇది మాత్రం ఒక ప్రయ ప్రయత్నం, ప్రయోజనం ఇమ్మీడియట్గా సమకూరిందన్న ప్రయత్నం అయితే ప్రారంభమైంది. ఇది భవిష్యత్తులో మిగతా పార్టీలు కూడా ఆలోచన చెయ్యక తప్పనటువంటి పరిస్థితి సృష్టించబడింది. మరి మిగతా పార్టీలు ఎప్పటికైనా దాన్ని పక్కన పెట్టి అంటే తప్పనిసరి పరిస్థితిలో పక్కన తిడుతూ ఇంకో పక్కన మద్దతు ఇచ్చారు. కాబట్టి వాళ్ళు ఈ సంస్థల పేరుతో డ్రామాలాడి వాటిని ఆపుతారా లేదంటే ముందుకు పోనిస్తారా అన్నది రానున్న రోజుల్లో చూద్దాం.